ఇన్నింగ్ ఫస్ట్ ఇన్నింగ్ ఏమో రెండులాగా రావాలి, రెండో ఇన్నింగ్ ఏమో దాన్ని కిందకి పొట్టలాగా తీసుకురావాలి, అది పైకి లాగేయాలి టిక్ మార్క్ లాగా,
ఉమ్, ఉమ్, ఉమ్. దీన్ని చిలక చేస్తారా మేడం?
అంతే.
మరి నేను వేసిన చిలకలు కాదా?
కాదు, ఇదిగోండి చూడండి ఒకసారి.
ఉమ్. నన్ను చిలక నేర్చుకో చిలక నేర్చుకో అని చిలక చెప్పారండి. నేను చక్కగా చిలక చెప్పినట్టు విని నత్తలు చేశానంట.
అందుకనే ఇదిగో చూడండి మరి అవి నత్తలేగా చూడండి, నత్తగల్లలాగా ఎలా ఉన్నాయి అవి.
అది ఇవి నత్తలా అండి? మేడం ఏమో చిలకని చేస్తున్నారు.
జస్ట్
చిలక రావడం ఎంత కష్టమో చూడండి.
పొట్టొచ్చింది కదా, ఇలా పైకి జస్ట్.
పొట్టొచ్చింది.
అప్పుడు బ్లాక్ కలర్ తోటి తర్వాత మనం ఇదిగో ఇట్లాగా ఇక్కడ ఒక కన్ను ఇస్తాము, తర్వాత ఇక్కడ రెండు కాళ్ళు ఇస్తాము, ఇవి ఇట్లాగా లైన్స్ ఇచ్చేస్తాం తర్వాత,
చిలక పొట్టున్నా ఉండొచ్చు కానండి. ఓ ఓకే ఓకే ఉమ్, ఓకే చిలక అయిపోయింది.
అంతే.
చిలక పొట్టైనా ఉండొచ్చు కానండి, ఫార్టీ ప్లస్ వచ్చిన వాళ్ళకి పొట్ట ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఉండండి. మధ్యాహ్నం పూట మాత్రం నిద్రపోకండి. ఇది నా సలహా. ఉమ్,
అందుకే మధ్యాహ్నం పూట నిద్రపోకుండా ఎంటర్టైన్మెంట్ కోసం మా Varam vlogs చూడండి.
ఉమ్, చిలకలు చక్కగా ఉన్నాయని కామెంట్ కూడా చేయండి. ఈ చిలక వచ్చే వరకు నేను నిద్రపోను. మీరు కూడా నిద్రపోకుండా ఎప్పటికి చే వేస్తానో చిలక పర్ఫెక్ట్గా మళ్ళీ చూపిస్తాను వీడియోలో, చూడండి.